నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి. నా మందిరానికి వచ్చి లేదా నా కాడిని మీ మీద ఎత్తుకొని మీరన్నిటి కూడా నేర్చుకోండి. ఏం నేర్చుకోవాలి? నెమ్మది అంటే ఎలా ఉంటుంది, సాత్వికత్వం అంటే ఎలా ఉంటుంది, దీన మనస్సు అంటే ఎలా ఉంటుంది. అయ్యా మీరందరూ కూడా నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి అయ్యా. మీ బ్రతుకులు ఎలా చిగురింపజేయాలనో నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి. మీ బ్రతుకులు ఎలా ఆనందంగా ఉండాలనో నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి. మీ జీవితంలో ఎక్కడ కూడా పాపానికి స్థానం ఇవ్వకుండా ఎలా బ్రతకాలో నా దగ్గరకు వచ్చి నేర్చుకోండి అని ప్రభు చెబుతా ఉన్నాడండి. నిజమైనటువంటి సంతోషము నీకుందా? బంధువులు ఉన్నారు, రక్త సంబంధులు ఉన్నారు, అన్నదమ్ములు ఉన్నారు, అక్క చెల్లెలు ఉన్నారు, ధనం ఉంది, ఏదైనా కొనగల సత్తా సామర్థ్యం నీకుంది. కానీ ఇదిగో ప్రభు అయిన యేసు క్రీస్తు వారు ఇచ్చేటటువంటి నెమ్మది, సుఖమైనటువంటి జీవితము, ఆనందంగా జీవించేటటువంటి బ్రతుకు నీకుందా? అది ఎక్కడుంటుందో తెలుసా? చాలామంది అనుకుంటా ఉంటారు ఏమని, ఒక మనిషి సుఖంగా బ్రతకాలి అంటే, ఒక మనిషి ఆనందంగా బ్రతకాలంటే, ఒక మనిషి ఏ లోటుపాట్లు లేకుండా బ్రతకాలంటే డబ్బులుంటే సరిపోతుందని చెప్పేసి అని డబ్బుల కోసం ప్రాధేయపడుతూ డబ్బుల కోసం ఎన్నెన్నో నీచమైనటువంటి పనులు చేస్తూ ఉంటారు. ఏమని? డబ్బులుంటే నాకు నెమ్మది దొరుకుతుందని, డబ్బులుంటే నాకు సుఖం దొరుకుతుందని, డబ్బులుంటే ఆడిందల్లా ఆడొచ్చు అనుకుంటా ఉంటారు. కానీ డబ్బులు అనేటటువంటివి నీ కోరికలను తీరుస్తూ ఉంది. ధనం అనేటటువంటి నీ వస్త్రాలు మంచి కొనుక్కోవచ్చు, ధనం ఉన్నప్పుడు నీ ఇష్టం వచ్చింది తినొచ్చు, ధనం ఉన్నప్పుడు నీ ఇష్టం వచ్చిన స్థలాలకు వెళ్ళొచ్చు, నీ ఇష్టం వచ్చినట్లుగా తందనాలు ఆడొచ్చు. కానీ నీ ఒంటికి వేసుకున్నటువంటి బట్టలు ఎంత ముఖ్యమో నీ హృదయ అంతరంగాల్లో ఉండేటటువంటి ప్రశాంతత, నీ హృదయ అంతరంగాల్లో ఉన్నటువంటి ఆనందము, నీ హృదయ అంతరంగాలలో ఉన్నటువంటి నెమ్మది, అది దొరకాలి అంటే డబ్బులతో మాత్రం దొరకదు అనే సంగతి మర్చిపోవద్దు. మరి ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఒక వ్యక్తి ప్రశాంతంగా బ్రతకాలి అంటే, ఒక వ్యక్తి ఆనందంగా బ్రతకాలి అంటే, ఒక వ్యక్తి నిండు నూరేళ్ల ఆయుష్తో వర్ధిల్లాలి అంటే ఆ వ్యక్తి ప్రశాంతంగా బ్రతికితేనే ఆ వ్యక్తి నిండు నూరేళ్ళు బ్రతకగలడు. ఈ ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఈ ప్రశాంతత ఎక్కడ దొరుకుతుందో తెలుసా? ఎక్కడ ఉంటుందో తెలుసా? నువ్వు తప్పులన్నీ ఒప్పుకున్నప్పుడు, నీ నీచమైనటువంటి ప్రవర్తనకు స్వస్తి పలికినప్పుడు అది దేవుని దగ్గర నుంచి వస్తుంది తప్ప నీ డబ్బులతో దొరకదనే సంగతి మర్చిపోవద్దు. ఈరోజు దేవుని మందిరానికి వచ్చినటువంటి మనము ధన్యులం. ఎందుకో తెలుసా? డబ్బులు లేకపోయినా ప్రశాంతంగా బ్రతుకుతా ఉన్నాం. డబ్బులు లేకుండా ఆనందంగా కంటి నిండా నిద్రపడుతూ బ్రతుకుతా ఉన్నాం. ఇదిగో నిజమైనటువంటి ధన్యులం, నిజమైనటువంటి ప్రశాంతత కలిగినటువంటి వారిని నిజంగా దేవుడు దీవించినటువంటి వారు ఎవరైనా ఉన్నారు అని అంటే చేసిన తప్పులన్నిటి కూడా ఒప్పుకొని ఒక నూతనమైనటువంటి వ్యక్తిగా నూతనమైనటువంటి జీవితాన్ని ప్రారంభించినటువంటి వ్యక్తి నెమ్మదిగా బ్రతుకుతాడు, ప్రశాంతంగా వర్ధిల్లుతాడు అని. మరి నేను మందిరానికి రావాలని ఆశపడుతున్నా, నాలాంటి త్రాగుబోతులు మందిరంలోకి రాణిస్తారా? నాలాంటి తిరుగుబోతులను మందిరంలోకి రాణిస్తారా? నాలాంటి నీచమైనటువంటి వ్యక్తిని దేవుని మందిరానికి రాణిస్తారా అని చాలామంది భయపడిపోతూ ఉంటారు. మీరు అనుకుంటారు, నేను తాగుబోతుని కదా దేవుడు ఏమంటాడో, నేను తిరుగుబోతుని కదా దేవుడు ఏమంటాడో, నేను వ్యభిచారిని కదా దేవుడు ఏమంటాడో అనుకుంటున్నావు. కానీ ప్రభు ఏమన్నాడు తెలుసా? ఆయన అన్నాడు, అయ్యా నేను సాత్వికున్నయ్యా, ఎవరిని ఇబ్బంది పెట్టేవాడిని కాదయ్యా, అయ్యా నేను దీన మనస్సు కలిగినటువంటి వాడినయ్యా, నా మనసులో భారం ఉంది, ఆ భారాన్ని బట్టి ఇదిగో ఈ దీనత్వానికి వచ్చేసానయ్యా. ఆయన ఉన్నటువంటి దీనత్వము దేనికో తెలుసా? నీ తప్పుడు పనుల్లో నుంచి నువ్వు ఎప్పుడు బయటపడతావా, ఎప్పుడు బయటపడతావా అని నీలాంటి నెమ్మది లేనటువంటి వ్యక్తి కొరకు ఆయన దీనుడయ్యాడు. ఎప్పుడు నా మందిరానికి వచ్చి ప్రశాంతంగా బ్రతుకుతాడా అని. నీలాంటి నెమ్మది లేనటువంటి వ్యక్తుల కొరకే ఆయన దీనత్వంగా ఉన్నాడు. ఒకవేళ నువ్వు తాగుబోతు అయినా, తిరుగుబోతు అయినా, దొంగవే అయినా, వ్యభిచారివే అయినా నా ప్రభు నిన్ను కనికరిస్తాడు, క్షమిస్తాడు. నువ్వు అనుకో మాకు, నాలాంటి వాళ్ళు దేవుని మందిరానికి వస్తే దేవుడు క్షమిస్తాడా అనుకో మాకు. ఆయనే రాశాడు, ఆయనే చెప్పాడు ఏమని? నేను సాత్వికుడను, దీన మనస్సు గలవాడను గనుక మీ మీద నా కాడి ఎత్తుకొని నా యొద్ద నేర్చుకొనుడి, అప్పుడు మీ ప్రాణమునకు విశ్రాంతి దొరుకును. ఏం దొరుకుతుందట? మీ ప్రాణాలకు విశ్రాంతి దొరుకుతుంది. కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను. ఏమంటున్నాడు? కనికరాన్ని నేను కోరుకుంటున్నానయ్యా. ప్రభు ఎవరో తెలుసా? ఆయన కనికరాన్ని కోరుకునేటటువంటి వాడు. దేనికి కనికరము? తప్పు చేసినప్పుడు దేవుడు ఖచ్చితంగా శిక్షించకుండా మాత్రం ఉండడు. అయినా సరే నా ప్రభు నిన్ను కనికరిస్తూ ఉంటాడు. తప్పుడు పని చేసినప్పుడు ఖచ్చితంగా నిన్ను కనికరిస్తాడు. అదే చెబుతా ఉన్నాడయ్యా, నేను దీన మనస్సు కలిగినటువంటి వాడినయ్యా, నేను నలిగిపోయినటువంటి వాడినయ్యా, నలిగిపోయినటువంటి నేను ఎలా నిన్ను శిక్షిస్తా? నా మనసే దీన మనసు కదా, తప్పు చేసావని నిన్ను నేను ఎలా శిక్షిస్తానయ్యా? నా మనసు కఠినమైనటువంటి మనసు కాదు, నా మనసు ఇబ్బంది గురి చేసిన మనసు కాదు. నువ్వు ఎలాంటి పాపిష్టి వాడివైనా నేను నిన్ను క్షమిస్తా. అందుకనే ప్రభు అన్నాడు, కనికరమునే కోరుచున్నాను కానీ బలిని నేను కోరను. అనగా కనికరాన్ని కోరుకుంటాడు తప్ప హింస, కొట్టడము, చంపడము ఆయన కోరుకునేటటువంటి వాడు కాదు. ఇకనైనా దేవుని మందిరానికి వచ్చి, దేవుని యొక్క మందిరానికి వచ్చి విన్నటువంటి వాక్యాన్ని, ప్రభా నువ్వు దీనుడు వట కదా అయ్యా, నువ్వు దీన మనసు కలిగినటువంటి వాడు వట కదా, సంతోషము కావాలంటే, ఆనందము కావాలంటే, నెమ్మది కావాలంటే అది డబ్బులతో రాదట కదా, అయ్యా నాకు అదే కావాలి ప్రభు అని నువ్వు ప్రార్థన చేస్తే ధనవంతులకు లేనటువంటి నెమ్మది, లక్షాధికారులకు లేనటువంటి నెమ్మది నా ప్రభు నీకు ఇస్తాడు. కాబట్టి ప్రియతల్లి, ప్రియతండ్రి, విన్నటువంటి వాక్యాన్ని బట్టి నీకు నువ్వే నీ ఇంట్లో కూర్చొని వాక్యాన్ని ఎవరెవరైతే విన్నారో నిజమైనటువంటి బాధ, నిజమైనటువంటి వేదన, నిజంగా నాకు నెమ్మది లేదయ్యా, నిరాశ చేత నిస్పృహల్లో తల్లడిల్లిపోతున్నానయ్యా, మానసికమైనటువంటి రోగాలు, కష్టాలను బట్టి తినే తిండి లేకుండా ఉన్నటువంటి ఇబ్బందులను బట్టి ఏం చేయాలో పాల్గొనే పరిస్థితిలో ఉన్నా ప్రియతల్లి, ప్రియతండ్రి, నీకు ఏదైనా సరే, ఎలాంటి ఇబ్బంది అయినా సరే ఆయన అన్నాడు, నువ్వు గనక దేవుని మందిరానికి వచ్చి నువ్వు ప్రార్థన చేస్తే తన కౌగిట్లో నిన్ను తీసుకుంటాడు. మళ్ళీ చెబుతున్నా, లక్ష అధికారులకు కోటేశ్వరులకు లేనటువంటి నెమ్మది, సుఖమైన నిద్రను నీకు ఇచ్చి నువ్వు ఏ పనులనైతే ఓడిపోతూ ఉన్నావో, ఏ పనిని చూసైతే భయపడిపోతూ ఉన్నావో, ఏ సమస్యను చూసైతే భయపడిపోతున్నావో ఆ పనిని నీతోనే చేయిస్తూ ఒక ధైర్యం కలిగినటువంటి వ్యక్తిగా దేవుడు నిన్ను నిలబెడతాడన్న సంగతి మర్చి.